హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో టేస్టీ టేస్టీగా అండ్ అద్భుతంగా ఉండే మెంతాకు పచ్చడి అయితే చేసి చూపిపోతున్నానండి. అద్భుతమని ఎందుకన్నానో ఒక్కసారి ఈ పచ్చడి చేసుకొని తింటే మీకే అర్థమవుతుంది, అంత టేస్టీగా ఉంటుంది మెంతాకు పచ్చడి అనేది. సో ఈ మెంతాకు పచ్చడి ఎలా చేసుకోవాలో చాలా ఈజీ ప్రాసెస్ అండ్ సింపుల్ మెథడ్లో అయితే చేసి చూపిస్తానండి. ఒక్కసారి నేను చేసినట్టు ఈ మెంతాకు పచ్చడి అయితే చేసుకొని చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరికైతే ఇది ఫేవరెట్ పచ్చడి అయితే అయిపోతుందండి. మిగతా పచ్చళ్ళన్నీ మర్చిపోతారు ఈ ఒక్క పచ్చడి కనుక మీరు చేసుకొని తింటే అంత బాగుంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఒక మీడియం సైజ్ మెంతాకు కట్టనైతే తీసేసుకొని మంచిగా అయితే ట్యాప్ కింద అయితే వాష్ చేసేసుకొని ఆకుల వరకే తుంచుకోవాలండి. సో అయితే వాటర్ లేకుండా అయితే స్టెయిన్ చేసేసుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టుకొని బాండీ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో వన్ స్పూన్ ఏమో పచ్చెనపప్పు వేసుకున్నానండి. అండ్ వన్ స్పూన్ ఏమో మినపప్పు వేసుకున్నాను. అండ్ వన్ స్పూన్ ఏమో అక్కడ ధనియాలు వేసుకున్నానండి. మిగతావేమో అన్ని టేబుల్ స్పూన్స్లో వేసుకోండి. ధనియాలు ఒకటి మాత్రం కొంచెం ఎక్కువ వన్ స్పూన్ పెద్ద స్పూన్తో వేసుకోండి. So and half table spoon ఏమో జీలకర్ర వేసుకున్నానండి. సో ఇప్పుడు మంచిగా వేసిన పదార్థాలన్నీ సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేలాగైతే ఫ్రై చేసుకోవాలండి. దినుసులు అనేవి మీ టేస్ట్కి తగ్గట్టు కూడా వేసుకోవచ్చండి. బట్ ఇలా వేసుకుంటే ఏంటంటే మెంతాకు పచ్చడి కాబట్టి మెంతాకు ఫ్లేవర్ ఎక్కడ పోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. సో దినుసులు అయితే మంచిగా ఫ్రై చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దాంట్లోనే మీ టేస్ట్కి తగ్గట్టు అయితే పచ్చిమిర్చిలు వేసుకోవాలండి. నేనైతే అక్కడ ఒక పది పచ్చిమిర్చి వేసుకున్నాను అండ్ ఒక రెండు అయితే ఎండుమిర్చి వేసుకున్నానండి. అట్లా రెండు పోర్షన్స్గా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే రెండు హాఫ్ హాఫ్ కూడా వేసుకోవచ్చు. సో అలా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చిమిర్చి కూడా మంచిగా పైన అలా వేగేలాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి ఎక్కడ పచ్చి స్మెల్ లేకుండా ఉంటుంది. పచ్చిమిర్చి అలా కట్ చేసుకొని వేసుకోండి, లోపల వరకు ఏగుతుంది. అప్పుడు పచ్చిమిర్చి కూడా వేగిపోయినాయి కదండి. సో ఇప్పుడు ఏం చేస్తారంటే వన్ స్పూన్ ఏమో నువ్వులు వేసుకోండి. టేబుల్ స్పూన్ కాదండి, వన్ స్పూన్ పెద్ద స్పూన్తో నువ్వులు వేసుకోండి, వన్ స్పూన్. సో నువ్వులు వేసుకోవడం వల్ల ఈ మెంతాకు పచ్చడి అనేది ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేను వేసిన పదార్థాలు అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఇవన్నీ వేసుకుంటేనే చాలా చాలా బాగుంటుంది పచ్చడి అనేది. ఎక్కువ వేసుకోకండి, నేను చూపించినన్ని చాలు. సో నువ్వులు కూడా ఈజీగానే పైకి చిటపట్లాడుతూ వచ్చేస్తాయండి. హ్యాండ్ మీద పడే ఛాన్స్ ఉంటుందండి నువ్వులు. సో చూసుకొని జాగ్రత్తగా వేపుకోండి నువ్వులు అనేవి. చూసారు కదా ఎలా పైకి చిటపట్లాడుతున్నాయో. సో ఇప్పుడు నువ్వులు కూడా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మనం వేసిన దినుసులన్నీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే అండి. ఇవన్నీ సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలండి, ఇది తెలుసు కదా మీ అందరికీ. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి ఈజీగా. సో సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని దినుసులు ఫ్రై చేసుకుంటే చూసారా అలా మంచిగా గోల్డెన్ కలర్ అయితే వస్తాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి. సో ఇప్పుడు అదే బాండీలో వన్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అవుతుందండి. హీట్ అయిన తర్వాత దాంట్లో మనం ముందుగానే వడగట్టుకున్నాం కదండి మెంతాకు అనేది. సో ఆ మెంతాకు అనేది వేసుకోవాలి. ఈ మెంతాకు అనేది సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా అయితే క్రిస్పీగా అయితే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ఈ మెంతాకు అనేది చేదు లేకుండా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో మెంతాకులో నుంచి అక్కడ వాటర్ రిలీజ్ అవుతుంది చూడండి, మీకే అర్థమవుతుంది, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సో అలా మగ్గిపోయి వాటర్ రిలీజ్ అవుతుందండి. సో అందుకే మెంతాకు అనేది స్టెయిన్ చేసుకోవాలి వాటర్ లేకుండా, అప్పుడే త్వరగా వేగిపోతుంది. అదే మీరు వాటర్తో పాటు అంతే వేశారనుకోండి మెంతాకు అనేది చాలా టైం పడుతుంది అలా క్రిస్పీగా రావడానికి. సో అందుకే అలా స్టెయిన్ చేసుకొని మెంతాకు అనేది వేసుకోండి. మీరు ఎవరైనా వర్కింగ్ ఉమెన్స్ కనుక బయటికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ముందు రోజు నైటే మెంతాకు అనేది ఒలుచుకొని పెట్టుకోండి, అప్పుడు ఈజీగా ఉంటుంది.
సో అలా మెంతాకు అయితే క్రిస్పీగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ టేస్ట్ మారదండి, ఇలానే చేసుకోండి. అలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. అంటే మనకి ఫ్రై అయినట్టు సౌండ్ వస్తుందండి తిప్పుతుంటే, అలా అయితే కొంచెం సౌండ్ వచ్చేలాగా అయితే ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు మెంతాకు కూడా పక్కన పెట్టేసుకున్నాను ఒక ప్లేట్లో. సో ఇప్పుడు అదే బాండీలో మళ్ళీ వన్ స్పూన్ అయితే ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఒక మెంతాకు కట్టకి నేను నాలుగు టమాటాలు అయితే వేసుకున్నానండి. అంతకు మించి ఎక్కువ వేయకండి. ఇలా వేసుకుంటేనే టమాటా అండ్ మెంతాకు ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ వేస్తే మళ్ళీ మెంతాకు ఫ్లేవర్ ఉండదు. సో ఇప్పుడు టమాటాలు కూడా అలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒకసారి అయితే కలిపేసేసుకొని మూత పెట్టుకొని మంచిగా మగ్గిచ్చేసుకోవాలండి. ఇక్కడ టమాటాలు అనేవి అట్లా బాగా పండినవి తీసుకోండి, అప్పుడు బాగుంటుంది పచ్చడి టేస్ట్. సో ఇప్పుడైతే మూత పెట్టుకుంటూ తీసుకుంటూ అయితే ఒక టూ సెకండ్స్కి ఒకసారి అయితే అలా కలుపుకుంటూ ఉన్నానండి. సో మనకైతే ఇట్లా టమాటాలు పైన స్కిన్ అంతా మగ్గిపోతుంది చూడండి. అలా మగ్గిపోయిన తర్వాత జస్ట్ గోలీ సైజ్ అంతే చింతపండు వేసుకున్నానండి. అలా ఎక్కువ వేయకండి, జస్ట్ గోలీ సైజే వేసుకోండి. అలా వేసుకుంటేనే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం టమాటాల్లో పులుపు కూడా ఉంటుంది కదండి, మళ్ళీ టమాటాలో ఎక్కువ చింతపండు వేస్తే మరీ పుల్లగా అనిపిస్తుంది పచ్చడి అనేది. సో నేను చెప్పినంత క్వాంటిటీ వేసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది ఒక కట్టకి. సో అలా అయితే మూత పెట్టేసుకొని మంచిగా అయితే మగ్గిచ్చేసుకున్నాను చూడండి. మనకి టమాటాల్లో నుంచి పైకి ఆయిల్ వచ్చే వరకు అయితే మగ్గించుకోవాలండి, అప్పుడే పచ్చడి రుచి చాలా బాగుంటుంది. అలా ఆయిల్ వచ్చే వరకు అయితే మూత పెట్టుకుంటూ తీసుకుంటూ అయితే ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు పైకి ఆయిల్ వచ్చేసింది చూడేసేయండి. సో ఇప్పుడు పైకి అయితే ఆయిల్ వచ్చేసింది కదా. ఇప్పుడేమో జస్ట్ కొంచెమే కొత్తిమీర వేసుకోవాలండి, ఎక్కువ కాదండి. టమాటా పచ్చళ్ళలో వేసినట్టు ఎక్కువ వేయకండి, జస్ట్ కొంచెమే కొంచెమే అయితే అక్కడ కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి అయితే అలా కొత్తిమీర కూడా మంచిగా పచ్చి స్మెల్ పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మూత పెట్టే పని లేదండి, మూత తీసేయండి. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేస్తే జస్ట్ ఒక టూ సెకండ్స్కే మనకి కొత్తిమీర కూడా మగ్గిపోయి మంచిగా పచ్చి స్మెల్ అనేది పోతుందండి. ఇదైతే ఇంకా రెడీ అయినట్టే అండి. చూసారు కదా, ఎగ్జాక్ట్గా ఇంతే చేసుకొని మీకైతే పర్ఫెక్ట్ మెంతాకు పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. ఇంట్లో వాళ్ళందరికైతే ఖచ్చితంగా ఇది ఫేవరెట్ డిష్ అయితే అయిపోతుంది మీ ఇంట్లో, అంత టేస్టీగా ఉంటుంది మెంతాకు పచ్చడి అనేది. సో ఇప్పుడు అలా అయితే మనకి మగ్గిపోయింది చూసారా టమాటా అనేది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ టమాటా అనేది కూల్ చేసుకోవాలండి. సో ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని జస్ట్ ఒక ఆరు వెల్లుల్లి అయితే వేసుకున్నానండి, పొట్టు తీయకుండా వేసుకోండి. వన్ స్పూన్ అయితే అక్కడ కల్లుప్పు వేసుకున్నాను. ఉప్పు అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అండ్ దాంట్లోనే ముందుగా ఫ్రై చేసుకున్న దినుసులు అండ్ మెంతాకు అయితే ఇక్కడ వేసేసుకోవాలండి. చూసారు కదా, అలా అయితే దినుసులు ఫ్రై చేసుకోండి, చాలా చాలా బాగుంటాయండి. అదే దినుసులతో పాటు మీరు ఎమ్మటే మెంతాకు వేసుకొని ఫ్రై చేస్తే మళ్ళీ టేస్ట్ మారిపోతుందండి. ఇలా అయితే కరెక్ట్గా మీకు ఆకులు అండ్ కరెక్ట్గా వేగుతాయి అండ్ పప్పులు కూడా కరెక్ట్గా వేగుతాయి. అలా వేసుకుంటే కొన్ని కొన్ని ఏమో మళ్ళీ మెత్తబడతాయి కదండి. సో అప్పుడు మనం మిక్సీ పట్టుకుంటే బాగుండదు. సో అలా విడివిడిగానే వేపుకోండి. ఇలా అయితే మొత్తం వేసేసుకున్నాను కదా. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకోండి కచ్చా పచ్చాగా. ఒకేసారి ఇక్కడ మెత్తగా తిప్పేయకండి, మళ్ళీ మనం టమాటాలు వేస్తాం కదా. సో ఇక్కడైతే కచ్చా పచ్చాగా అయితే పల్స్ ఇవ్వండి. సో అలా పల్సిచ్చి మీకు చూపిస్తాను చూసారా, అలా పచ్చా పచ్చాగా అయితే పట్టేసుకున్నాను.
రోట్లో నూరుకున్నట్టు చేసుకోవాలండి పచ్చడి అనేది, అప్పుడే బాగుంటుంది. సో ఇప్పుడు దాంట్లోనే టమాటాలు కూడా వేసుకున్నాను. వేసేసుకొని ఇప్పుడు కచ్చా పచ్చాగా అయితే మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాను చూడండి. ఇప్పుడైతే దీంట్లోకి తాలింపు పెట్టేసుకున్నామండి. తాలింపే మంచి ఫ్లేవర్ ఇస్తుంది. దాంట్లో ఒక వన్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను పెద్ద స్పూన్తో. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక ఎండుమిర్చి వేసుకున్నానండి. అండ్ పోపు దినుసులు వేసుకున్నాను. పోపు దినుసులు కొంచెం ఎక్కువ వేసుకోండి, క్రంచీ క్రంచీగా బాగుంటాయి పచ్చళ్ళలో. సో ఇప్పుడు పోపు దినుసులు అయితే అలా వేపుకుంటున్నాను. సో అలా కొంచెం వేగుతున్నప్పుడే దాంట్లో ఒక రెండు మూడు వెల్లుల్లి అనేది కొట్టేసుకోండి, అలా దంచుకొని వేసుకోండి. అండ్ కొంచెం కరివేపాకు వేసేసుకొని మంచిగా అయితే గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి అవి. సో అలా మంచిగా అయితే గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సో ఈ తాలింపు అనేది కొంచెం అలా చల్లారిచ్చి మెంతాకు పచ్చళ్ళలో వేసేసుకోండి. వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని తినేయండి వేడి వేడి అన్నంలో. అసలు ఎంత అద్భుతంగా ఉంటుందో అండి. మీకైతే టేస్టీ టేస్టీ మెంతాకు పచ్చడి అయితే చూపించానని అనుకుంటున్నాను. సో ఈ మెంతాకు పచ్చడి అయితే మీ ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా ఫేవరెట్ డిష్ అయితే అయిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. సో ఈ మెంతాకు పచ్చడి ప్రాసెస్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నందుకు ఎవరు బోర్గా ఫీల్ అవ్వద్దండి. సో అలా చెప్తేనే బాగుంటుంది కాబట్టి చెప్తాను. సో ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching. Take care. Bye bye.